హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటి అంటే, అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, చాలామందికి వ్యూస్ తక్కువ వస్తున్నాయని బాధపడుతున్నారు ఈ మధ్య కాలంలో. అయితే నాకు మొన్న ఒకరు కామెంట్ చేశారనమాట, ఫస్ట్లో లెంతీ వీడియోస్ పెట్టినా కూడా వ్యూస్ ఎక్కువ వచ్చాయి, ఈ మధ్య కాలంలో తక్కువ మినిట్స్ ఉన్న వీడియోస్ పెట్టినా వ్యూస్ రావట్లేదు, ఎందువల్ల ఏంటి అని కామెంట్ చేశారనమాట. ఏమైనా సలహాలు ఉంటే చెప్పండి అని. అసలు మీరు ఒకసారి చూసుకోండి, డైలీ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఒక టైం పెట్టారా, లేదంటే వీడియో ఎప్పుడు అప్లోడ్ చేయాలనిపిస్తే అప్పుడు చేస్తున్నారా అన్నది. లేదు టైం పెట్టలేదు అనుకుంటే మాత్రం ఇక నుంచి టైం ప్రకారం అప్లోడ్ చేయండి వీడియో. అలాగే వీడియో ఏ టైంలో అప్లోడ్ చేస్తే వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి అన్నది కూడా చూసుకోండి. మీవి కొన్ని కొన్ని shorts ఉంటాయి కదా, అంటే ఈ టైంలో పెట్టిన షార్ట్కి వ్యూస్ ఎక్కువ వచ్చింది, ఆ టైంలో పెట్టిన షార్ట్కి వ్యూస్ తక్కువ వచ్చింది అన్నది మీకంటూ ఒక క్లారిటీ అనేది ఉంటుంది కదా, అది చూసుకొని ఆ టైం పెట్టుకొని ఆ టైం ప్రకారం అప్లోడ్ చేయండి. అలాగని ఒకరోజు ఒక టైము, ఒకరోజు ఒక టైము కాదు, ఒకే టైంని మెయింటైన్ చేయండి. వ్యూవర్స్కి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే, వీడియోకి కరెక్ట్గా టైటిల్ ఇస్తున్నామో లేదా అన్నది కూడా చూసుకోవాలి. కొందరు ఏంటంటే టైటిల్ ఒకటి ఇస్తారు, వీడియోలో ఇంకొకటి మాట్లాడతారు, దానివల్ల ప్రాబ్లం అయిపోద్ది అనమాట. కన్ఫ్యూజ్ అంటే youtube వాళ్ళకు కూడా కన్ఫ్యూజ్ అవుతారు, అంటే మనం ఇచ్చే టైటిల్ ఏంటి, మనం పెట్టే వీడియో ఏంటి అని. అంటే మనం వీడియోకి తగ్గట్టు టైటిల్ కరెక్ట్గా ఇవ్వాలి, ఇంకా ట్యాగ్స్ కూడా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. దానివల్ల ఏంటంటే youtube మన వీడియోని రికమెండ్ చేస్తుంది అనమాట. అలాగే మనం టైటిల్ కాపీ చేస్తాం కదా డిస్క్రిప్షన్లో, ఆ డిస్క్రిప్షన్లో హ్యాష్ ట్యాగ్స్ కూడా ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు హ్యాష్ ట్యాగ్ trending అని, హ్యాష్ ట్యాగ్ youtube అని, హ్యాష్ ట్యాగ్ youtuber అని, హ్యాష్ ట్యాగ్ వైరల్ అని, ఇలా మన వీడియో దేనికి రిలేటెడో అది డిస్క్రిప్షన్లో రాయాలి. హ్యాష్ ట్యాగ్స్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఇవన్నీ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇంకో విషయం ఏంటంటే shorts కూడా ఖచ్చితంగా ట్యాగ్స్ ఇవ్వాలి. ఈ మధ్య వచ్చిన రూల్ అనమాట అది. ఒకప్పుడు ఏంటంటే ఓన్లీ లాంగ్ వీడియోస్కి మాత్రమే డిస్క్రిప్షన్లో రాయడమైనా ట్యాగ్స్ ఇవ్వడమైనా, కానీ ఇప్పుడు అలా కాదు, shorts కి ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో రాయాలి, ట్యాగ్స్ కూడా ఇవ్వాలన్నమాట. అలాగే మీరు లాంగ్ వీడియో పెట్టేటప్పుడు 2 డేస్కి ఒకటి పెట్టండి. షార్ట్ అనుకోండి డేకి ఒక 2-3 పెట్టినా ఏం పర్లేదనమాట. షార్ట్ అనేది చాలా స్పీడ్గా వెళ్తుంది, లాంగ్ వీడియో అనేది అలా కాదనమాట, వీక్ అంతా చాలా స్లోగా వెళ్తుంది అనమాట. అలా కాకుండా లాంగ్ వీడియో నిన్న ఒక వీడియో పెట్టారనుకోండి, ఈ రోజు ఇంకొక వీడియో పెట్టారనుకోండి, ఈ రోజు పెట్టిన వీడియో వల్ల నిన్న పెట్టిన వీడియో ఆగిపోద్ది అనమాట. మళ్ళీ రేపు ఇంకొక వీడియో పెట్టారనుకోండి, రేపు పెట్టిన వీడియో వల్ల ఈ రోజు పెట్టిన వీడియో ఆగిపోద్ది అనమాట. అలా కాకుండా ఎక్కువ మినిట్స్ ఉండేవి మనకి వారానికి ఒక 2-3 వీడియోలు పెట్టుకున్నాం అనుకోండి చాలు. ఇంకా shorts మాత్రం రోజుకి 2-3 పెట్టుకున్నా వచ్చే నష్టం అయితే ఏమీ లేదు. ఇది కూడా చూసుకోండి ఒకసారి, డైలీ పెడుతున్నారా లేదంటే వీక్కి ఒక 2-3 పెడుతున్నారా అన్నది. అలాగే ఇంకో విషయం ఏంటంటే, మీరు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మనకి ప్రైవేట్ అని, పబ్లిక్ అని, అన్లిస్టెడ్ అని ఉంటుంది కదా. వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఒక 2 గంటల ముందైనా మనం అన్లిస్ట్లో పెట్టుకొని అప్పుడు ఏ టైంకి అయితే మనం యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నామో ఆ టైంకి పబ్లిక్ చేయాలన్నమాట. ఒకవేళ మీరు షెడ్యూల్ పెట్టేసుకున్నా పర్లేదు, ఒకసారి ఇది కూడా చూసుకోండి. డైరెక్ట్గా అప్లోడ్ చేస్తున్నారా అంటే డైరెక్ట్గా పబ్లిక్ చేసేస్తున్నారా, లేదంటే అన్లిస్ట్లో కానీ ప్రైవేట్లో కానీ పెట్టుకుంటున్నారా అన్నది. ఒకవేళ డైరెక్ట్గా అప్లోడ్ చేస్తే కనుక ఒక 2-3 అవర్స్ ముందు అన్లిస్ట్లో పెట్టుకోండి. వీడియో లెంత్ వీడియోస్ అసలు చూడట్లేదు చూడట్లేదు అన్నారు. లెంత్ వీడియోస్ మీది అంటే కంటెంట్ తగ్గట్టుగా లెంత్ వీడియో చేస్తున్నారా లేదంటే చిన్న కంటెంట్ తీసుకొని ల్యాగ్ చేస్తున్నారా అన్నది కూడా చూసుకోండి. మనం ఏంటంటే చిన్న కంటెంట్ తీసుకొని ల్యాగ్ చేసినా చూడరు కదా. అంటే ఒకవేళ మీరు ఎక్కువ మినిట్స్ పెట్టాలి అనుకుంటే మాత్రం దానికి తగ్గ కంటెంట్ తీసుకోండి, ఎక్కువ మినిట్స్ పెట్టినా చూస్తారు. ఇంక మనం చిన్న కంటెంట్ తీసుకొని ఎక్కువ మినిట్స్ పెట్టినా చిరాకుగా ఉంటుంది కదా చూడడానికి కూడా. అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి మీరు. మనకి youtube వీడియోస్ ఎలాగంటే అప్పుడే వ్యూస్ పెరుగుతాయి, అప్పుడే వ్యూస్ తగ్గుతాయి. ఇది చాలా కామన్ అనమాట యూట్యూబ్లోని, మీకే కాదండి అందరికీ కూడా. ట్యాగ్స్, డిస్క్రిప్షను, ఈ అన్లిస్టెడ్ అని ఇవన్నీ కరెక్ట్గా చేసినా కూడా వ్యూస్ రాని ఛానల్స్ చాలా ఉన్నాయన్నమాట. అయినా కూడా ఎందుకు అవి ఫాలో అవుతారు అంటే youtube మన వీడియో రికమెండ్ చేయాలి అంటే ఇవన్నీ మనం ఫాలో అవ్వాలన్నమాట. మీరు చేసే కంటెంట్ మంచిదైతే కనుక ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇప్పటి వరకు మీరు చేసిన వీడియోలన్నీ వైరల్ అవుతాయి. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఎప్పుడు ఇంతకుముందు మన వీడియోలో కూడా చెప్పానమాట, వ్యూస్ అస్సలు పట్టించుకోకుండా ఏదైతే చేద్దామని youtube ఛానల్ స్టార్ట్ చేశారో అది కంటిన్యూ చేయండి. వ్యూస్ ఎప్పుడైతే మనం చూసుకున్నామో నెక్స్ట్ మనం ఏ వీడియో చేయాలి అనే ఆలోచన అనేది వదిలేస్తాం అనమాట. వ్యూస్ రావట్లేదు వ్యూస్ రావట్లేదు ఇదే టెన్షన్లో ఉంటాం. అలా కాకుండా మీ ప్రయత్నం మీరు చేయండి. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఎలా అయితే ఉన్నారో ఇక మీదట కూడా ఆ ప్రయత్నం ఆపకుండా అలాగే చేస్తూ ఉండండి. ఏదో ఒక రోజు సక్సెస్ అనేది చూస్తారు. మీరు పెట్టిన కామెంట్కి నేను రిప్లై ఇచ్చానని అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. అసలు కామెంట్కి నేను వెంటనే రిప్లై ఇద్దాము అని అనుకున్నాను, కానీ మళ్ళీ అనిపించింది చాలా మ్యాటర్ పెట్టారు కదా, వీడియో చేస్తే బెటరు, మీకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది వీడియో చేస్తే, కొంచెం నెక్స్ట్ ఆపకూడదు ఇంకా వీడియోస్ చేయాలి అనే ఆలోచన కూడా వస్తుంది అని చెప్పి నేను కామెంట్లో రిప్లై ఇవ్వకుండా ఇలా వీడియో చేస్తున్నాను అనమాట. మీరు పెట్టిన కామెంట్కి నేను కరెక్ట్గానే రిప్లై ఇస్తున్నానని అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. లేదనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి.